76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని స్మరిస్తూ, గౌరవిస్తూ బీజేపీ దేశవ్యాప్త వారోత్సవాలలో భాగంగా అన్ని దళిత వాడల్లో కనీసం 50 మందితో సహభక్తి భోజనం చేయాలని, ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గొప్పతనాన్ని అన్ని వాడల్లో విశదీకరించాలని పార్టీ నిర్ణయం. అందులో భాగంగా జిల్లా నూతన అధ్యక్షులు అక్కమ్మ తోట రామకృష్ణ సూచనల మేరకు ఈరోజు కోడుమూరు నియోజకవర్గం కర్నూలు రూరల్ మండలం అంబేద్కర్ నగర్లో సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ వినూషారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోలంకి రామస్వామి, కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీషాల ప్రేమ్ కుమార్, మాజీ కన్వీనర్ సద్దల మధు కిషోర్, సీనియర్ నాయకులు మద్దిలేటి రెడ్డి మరియు మౌలాలి అనంత్ బాలాచన్, దళిత నాయకులు శంకర్, శ్రీను, కళ్యాణ్ పాల్గొన్నారు. వారికి అంబేద్కర్ గొప్పతనం గురించి తెలిపి అనంతరం గ్రామ ప్రజలతో కలిసి సహపంక్తి భోజనాలు చేయడమైంది.
అని చెప్తూ, ఇది ఈ రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారు కాబట్టి వారిని ఈ దళితవాడల్లో వారితో కూర్చొని వారి గొప్పతనం గురించి వివరిస్తూ అందరితో మాట్లాడండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారు ఇక్కడికి మమ్మల్ని పంపించడం జరిగింది. వాటి గురించి ఈరోజు ఇక్కడ ఈ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం రోజున ఈ వారోత్సవాలు చేసుకుంటూ ఈరోజు ఈ మండలంలో కర్నూలు రూరల్ మండలంలోని అంబేద్కర్ నగర్లో ఇక్కడ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వినుషారెడ్డి గారికి, అదేవిధంగా రామస్వామి గారికి, మధుకిషోర్ గారికి, మద్దిలేరెడ్డి గారికి, మౌలాలి గారికి, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే
రిపబ్లిక్ డే మనము అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నాము. భారతీయ జనతా పార్టీ ఈ రిపబ్లిక్ డే జరుపుకున్న సందర్భంగా కొన్ని ముఖ్యమైన ఈ రాజ్యాంగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళదలిచింది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల భారతదేశంలో ప్రతి పౌరుడికి సమాన హక్కు లభించింది. సమాన విద్యా హక్కు, సమాన స్వేచ్ఛ, సమాన ధర్మం, సమాన న్యాయం ఇవన్నీ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల వచ్చింది. రాజ్యాంగం నిజమైన స్ఫూర్తిని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అమలు పరిచింది. అది చాలా విషయాల్లో మనం చూస్తున్నాం. పేదలందరికీ విద్యాభ్యాసం కావాలని సర్వశిక్ష అభియాన్ తెచ్చిందైనా అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం. గ్రామాలను అభివృద్ధి చేయడము, రోడ్లను వేయడము, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అటువంటి పథకాల ద్వారా అటల్ బిహారీ వాజ్పేయి గారు తెస్తే మోడీ గారు ఇంకొంచెం దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అంబేద్కర్ గారు పుట్టిన స్థలం, ఆయన విద్యాభ్యాసం చేసిన స్థలం, ఆయన పోరాటాలు చేసిన స్థలం, ఫైనల్గా ఆయన చనిపోయిన స్థలం, ఇలా 5 తీర్థాలను పంచతీర్థాలుగా అభివృద్ధి చేస్తోంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.